Hallelujah, praise the Lord everyone. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఎలా గడిచింది? ఇయర్ ఎండింగ్కి వచ్చేస్తున్నాం కదా మనము. చాలా చాలా వచ్చే సంవత్సరము అనేకమైనటువంటి ప్రణాళికలతో మనం ఏ విధంగా ముందుకు వెళ్దాము, ఎటువంటి నిర్ణయాలు తీసుకుందామని ఆలోచనలు ఉంటాయి కదండి. అలాగే ఈ సంవత్సరానికి ఒక చక్కటి ముగింపునిచ్చాము, ఈ సంవత్సరంలో ఈ పనులు చేశాము అన్న సంతృప్తి ఉంటుంది. కొన్ని రిగ్రెట్స్ కూడా ఉంటాయి. ఇది చేయకుండా ఉండుంటే బాగుండు, ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండుంటే బాగుండు, చేసుకొని తప్పు చేశాను అన్నటువంటి కొన్ని బాధపడే విషయాలు కూడా ఉంటాయి. అయితే అన్నింటినీ పక్కన పెట్టేసి దేవుడు మనకు ఏదైతే ఇచ్చి ఉన్నారో దాని ఎడల కృతజ్ఞతలు చెల్లించాల్సిన బద్దులమై ఉన్నాం మనం. మనము అనేక సార్లు అనేక సార్లు ప్రభువా నీ చిత్త ప్రకారము నా జీవితంలో జరిగించు అని ప్రార్థిస్తాం. కానీ మన ఆలోచనల ప్రకారం మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఆయన చిత్తం అంటే ఏమిటి? ప్రభు వారి చిత్తము మనం ఏ విధంగా తెలుసుకోగలము? వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు ప్రతి విషయమందును తన కుమారుడైన క్రీస్తుకు కృతజ్ఞతలు తెలియజేయటయే, క్రీస్తు ద్వారా మహిమ కలుగుటయే ఆయన చిత్తము అని. అలాంటప్పుడు మనము ప్రతి విషయంలోనూ మంచి జరిగినా చెడు జరిగినా, అది లోయ లాంటి పరిస్థితి అయినా, అది ఉన్నత స్థలమైన పర్వతం లాంటి హెచ్చైన స్థితి అయినా, ఏదైనా సరే రెండింటిలోనూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే ఆయన చిత్తం కదా. హబక్కూకు అన్నట్లుగా శాలలో పశువులు లేకపోయినా, చేలో పైరు లేకపోయినా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, నేను నా దేవుడైన యెహోవాలందు ఆనందించెదను, ఆయనకు స్తోత్రగీతములు పాడేదను. నిజం కదా. మన ప్రాణములతో మనం చెప్పుకుందామండి. ఈ సంవత్సరం అంతటిని పట్టించి దేవుని సన్నిధిలో కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ప్రతిరోజు. ప్రభువా, నువ్వు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చావయ్యా. ఎంతోమంది ఈ సంవత్సరము లేరు. ఎవరెవరండి? మన వయసు ఉన్న వాళ్ళు అనేక మంది లేరా? ఈ భూమి మీద ఉన్నారా ప్రాణాలతో మనతో పాటు? మన తండ్రి వయసు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మన యొక్క సహోదరులు సహోదరులు మన కళ్ళ ముందే మనకంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే మనతో పాటు ఈరోజు సజీవ లెక్కలో ఉన్నారండి? చాలామంది లేరండి. వెళ్ళిన వారు ధన్యులే. నిలవబడి ఉన్న మనం మాత్రం ఆయన పని నెరవేర్చవలసిన అవసరమై ఉన్నది. దాన్ని బట్టి దేవుని దగ్గర అనుదినం మనము శక్తిని పొందుకోవాలి, బలమును పొందుకోవాలి, పాజిటివిటీ పెంచుకోవాలి. ప్రతి దానిలోనూ దేవుని స్వరం వినగలిగేంత క్లారిటీ అనేది మన జీవితంలో రావాలి. రావాలి అంటే అనుదినము తప్పక ఆయన సన్నిధిలో మోకరిల్లాలి, గోజాడాలి, ప్రభువును సాధన చేయాలి. పట్టు వదలక ఉడుం పట్టు వలె నాకు ఖచ్చితంగా ప్రభు నువ్వు మాట్లాడాలి, నువ్వు నాకు సెలవు ఇవ్వాలి, నా జీవితాన్ని మీరే ముందుకు నడిపించాలి అని దేవుని దగ్గర మోకరిల్లి ఆయన ప్రేమను మనం బలవంతం చేయాలి. అలా చేయడము తండ్రిగా ఆయనకు సంతోషమనండి. మన పిల్లలు మనం ఏమైనా కావాలంటే బలవంతం చేయరా? నాకు ఇది కావాల్సిందే అమ్మ, ఖచ్చితంగా కావాల్సిందే నాన్న అంటారు కదా. అలా ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను క్షమించి ఉన్నాడు, తన ప్రాణమును పెట్టి నిన్ను కొని ఉన్నాడు, నీవు నా సొత్తు అంటున్నాడు. కనుక ధైర్యంగా కృపాసనం వద్దకు వెళ్ళి మోకరించి ప్రార్థించుదాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, అతి గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా, నీ సన్నిధిని నేను ప్రణమిల్లుతున్నాను ప్రభువా. నా కుటుంబమును, నా బిడలను ప్రభువా, మమ్మల్ని మా కుటుంబాలన్నింటినీ ప్రభువా క్షేమం దయచేశారు. ఎంతోమంది తమ ప్రియులను కోల్పోయిన వారు ఉన్నారు. ఆ కుటుంబాలన్నింటికీ ప్రభువా వారందరి లోటును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మీ ప్రేమను సమృద్ధిగా వారి మీద కురిపించమని, కుమ్మరించమని వేడుకుంటున్నానయ్యా. అయ్యా, విడవబడిన వారికి, తండ్రి లేని బిడలకు, విధవరాన్లకు ప్రభువా మీరే తల్లి, తండ్రి, భర్త వారి పక్షంలో వ్యాజ్యం ఆడతానని చెప్పిన దేవుడవు ప్రభువా. అయ్యా నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఎంతైనా ఎంతైనా కొనియాడదగిన నామం ప్రభువా మీది. నిజముగా మేము ధన్యులమయ్యా. మిమ్మల్ని దేవునిగా కలిగి ఉన్నాం, మిమ్మల్ని తండ్రిగా కలిగి ఉన్నాం, మిమ్మల్ని కాపరిగా మేము కలిగి ఉన్నామయ్యా. మీలో విజయమే తండ్రి. ఓటమి అంటే ఏదో తెలియని దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులమే తండ్రి. నిశ్చయముగా నీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి భయాలను, వారి ఆశలను, వారి లేములను, వారి కలుములను, వారి బలాలను, బలహీనతలను అన్నింటినీ ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్న వారందరినీ అయ్యా, వారి భారములన్నింటినీ తండ్రి యేసయ్యా మీరు తీసుకొని మీ శాంతిని వారికి దయచేయండి, సమాధానమును వారికి దయచేయండి. సమాధానం ద్వారానే వెళ్ళమని ప్రభువా నీ సన్నిధిలో నుంచి మీరు ఆజ్ఞాపించండి. మీరు మాట సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. నోటి మాట చేత సమస్తాన్ని సృజించిన దేవుడో ప్రభువా, మీ మాటలో జీవం ఉన్నదయ్యా. ఆ జీవము మా యొద్దకు వచ్చి కృపాసత్య సంపూర్ణంగా మా మధ్య నివసించింది ప్రభువా. అయా నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభువా. మనిషి యొక్క హృదయాన్ని గెలుచుకోవడానికి, మనిషి యొక్క హృదయాన్ని సంపాదించడానికి దేవుడే మానవుడిగా వచ్చినటువంటి ఈ గొప్ప వృత్తాంతము నా కొరకే అని ప్రభువా తలిచినప్పుడంతా మా గుండె తండ్రి కరిగి నీరవుచున్నది ప్రభువా. ఇటు కృతజ్ఞత ఎల్లప్పుడూ మా అందరి హృదయాల్లో ఉండునుగాక.
మిమ్మల్ని తలుచుకొనుటయే మీ దగ్గర తండ్రి మోకరిల్లి ప్రార్థించుటయే మా జీవితాల యొక్క పరమార్థమని ప్రభువా. మేము ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆత్మలో మండింపబడుతున్న వారమై మీ సన్నిధిలో తండ్రి వెలుగుటకు సహాయం చేయండి. అనేక మందిని వెలిగించుటకు సహాయం చేయండి. మేము రోగాలతో పీడింపబడే వారిగా, బాధింపబడే వారిగా కాదు ప్రభువా, మేము స్వస్థపరచబడేవారిగా, అనేకులకు స్వస్థతను పంచినట్లుగా తండ్రి ప్రతి వారిని వాడుకోమని తండ్రి. ఇదిగో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి తండ్రి యేసయ్య స్వస్థతను ప్రకటిస్తున్నాం ప్రభు. వారందరూ లేచి వారి పరుపెత్తుకొని మీకు సాక్ష్యమై మందిరంలో వారు అనేక మందిని స్వస్థపరచుదురు కాక. అప్పుల్లో బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదములు ప్రకటిస్తున్నాం ప్రభు. వారు సమృద్ధిలోనికి వచ్చి అనేకులకు వారు అప్పిచ్చువారిగా మీ సన్నిధిని మీకు సాక్షులుగా నిలబడుదురు కాక. అయ్యా, ఎవరైతే కోర్టు సమస్యలతో అన్యాయంగా పీడింపబడుచున్నారో వారు న్యాయమును పొందుకొని ప్రభా మీ సన్నిధిలో అనేకులకు వారు న్యాయము తీర్చుదుగాక. ఇదిగో తండ్రి, నీ సింహాసనం ఎదుట 12 మంది గోత్రికులు కూర్చుండి ప్రభా నీ బిడ్డలందరికీ న్యాయం తీరుస్తారని తండ్రి ఆధిక్యతనిచ్చిన దేవుడవు ప్రభా. అనేకులకు ప్రభా న్యాయముగా ప్రవర్తించుటకు, అన్యాయాన్ని తండ్రి యేసయ్య ఎదిరించుటకు ప్రభువా ధైర్యం గల ఆత్మను దయచేయండి. పిరికితనము గల ఆత్మను మీరు ఇవ్వలేదని సెలవిచ్చినారు ప్రభు. నీ నామములో ప్రభా తేలును తొక్కుటకు, నాగుపాములను భుజంగములను అణగద్రొక్కుటకు ప్రభా సహాయం చేయండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును ప్రకటిస్తున్నాము తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారి చేతి కష్టార్జితమును వారిని వారి కుటుంబాలను మీ చేతులకు సమర్పిస్తున్నాము తండ్రి. ఏ కుటుంబంలో అయితే భర్త త్రాగుడుతో, వ్యసనములతో, వ్యభిచారంతో పట్టబడిన వారికి విడుదలను ప్రకటిస్తున్నాము ప్రభా. వారు అనేకులకు సాక్షిగా నిలవబడి ఇటువంటి దుష్టకరమైన త్రోవల నుంచి నా ప్రభువు నన్ను బయటికి తీసి నన్ను రక్షించుకుని, ఇదిగో నా కుటుంబము, నేను ఈరోజు యెహోవా వలన ఆశీర్వదించబడే వాని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుంది అన్న వాగ్దానమునకు ప్రతిరూపంగా ఉండటకు సహాయం చేయండి. ప్రతి స్త్రీ జ్ఞానంతో తన గృహమును కట్టుకుందురు గాక. వారికి ప్రార్థన శక్తిని దయచేయండి, బలమును దయచేయండి ప్రభు. కుటుంబాన్ని చక్కగా దిద్దుకొనుటకు తండ్రి వారికి మీ జ్ఞానమునిచ్చి నడిపించండి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, సువార్త ప్రకటించు ప్రతి ఒక్కరిని తండ్రి మీ పాద సన్నిధిలో సమర్పించుకున్నాను. బలపరిచి ఆయురారోగ్యాలు దయచేయండి. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని వెయ్యింతలుగా విస్తరింపచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, రైతులను, పంట పొలాలను దీవించండి, దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనం చేసుకుని మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని యేసుక్రీస్తును రాజుల రాజనామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.